హాయ్ అండి అందరికీ, welcome back to Janu's little world. ఇప్పుడు నేను చూపించే ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పులావ్లోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్తాను.
ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. అయితే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను దాంట్లో వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత దానిలో నాలుగు నుంచి ఐదు అల్లం ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కల్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఈ మిశ్రమాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు అయితే మూడు తీసుకోండి, పెద్ద సైజ్ టమాటాలు అయితే రెండు తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలత. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి కొంచెం సేపు. ఈ ముక్కలన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారనిచ్చి మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని దానిలో పన్నీర్ ముక్కలు, బంగాళదుంప ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు బంగాళదుంపలు వద్దంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. కానీ బంగాళదుంపలు వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది కర్రీకి. పన్నీర్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుని సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ బటర్ వేసుకుందాం. బటర్ మెల్ట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి అవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ లైట్గా పైకి తేలుతుంది. అప్పుడు దీంట్లో మనం ఉప్పు కారంని యాడ్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేద్దాము. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇలా ఈవెన్గా మొత్తం మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి మనం దీన్ని వదిలేద్దాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ మనకి ఈవెన్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో పచ్చి బఠానీని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం అంటే ఒక నిమిషం మూత పెట్టి దాన్ని అలా మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే మనకి బఠానీ మగ్గిపోయి ఉంటుంది. దీనిలో మనం ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదు, ఒక టూ మినిట్స్లో కుక్ అయిపోతుంది. లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర అలాగే కొంచెం కసూరి మేతిని యాడ్ చేద్దాము. కసూరి మేతి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
లాస్ట్లో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసేసి కర్రీని ఈవెన్గా ఒకసారి కలిపేసేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మన మటర్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఎలా చేయాలో చూసారు కదా. మటర్ పన్నీర్ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.